నేను నేర్పిస్తా కదా, ఏం భయపడకు. ఎక్కువ ఎక్కువ. అది ఇదేమో కీబోర్డు. ఇంకా మన ఇద్దరం ఒక గేమ్ ఆడదాం. అది చూడు, వచ్చింది చూసావా?
అవును మామయ్య.
ఇలా అది పరిగెత్తుతుంది చూడు.
అవును మామయ్య.
ఏంది బిడ్డ, ఏమో అంత చిన్న పోయి కూర్చున్నావెందుకే?
ఎగ్జామ్ మొన్న రాసిన కదమ్మా, రిజల్ట్స్ ఎట్లొస్తాయేమో భయం అవుతుంది.
ఆ, దానికి భయపడుడు ఎందుకే? నువ్వు మంచిగా చదువుకుంటే ఎట్లొచ్చే మార్కులు గట్లొత్తాయి. దానికి గింతగానో చిన్న పోయి కూర్చున్నావెందుకే? నువ్వు అట్లా చిన్న పోయి కూర్చోకు, ఏం కాదు, మంచిగానే రాసినావు కదా, మంచి మార్కులే వస్తాయి తీ. నాకు పని ఉన్నది ఇంట్లో, నువ్వు అట్లా కూర్చోకు చిన్న పోయి ఇంటి ముందట.
ఇది ఫోన్ చేస్తుంది ఏంది? హలో చెప్పే. ఏందే, నేను పాస్ అయినా? నిజమేనా? అవునా, సరేనే. అమ్మా అమ్మా
ఆ ఏం బిడ్డ?
అమ్మా, నేను పాస్ అయిందంటేనే.
అవునా బిడ్డ, పాస్ అయినవానే?
ఏమైందమ్మా డల్లుగున్నావు?
ఏం లేదే.
ఏమైందమ్మా నాకు చెప్పు.
ఏం లేదు, నువ్వు పాస్ అయినావు కాబట్టి మళ్ళా పెద్ద చదువులకు పట్నంలో చదివిపియాలే. మన దగ్గర చదువుకు తగ్గ పైసలు లేవాయే. ఉత్తగా ఏ పని అనే చదువు అంటే ఎన్ని కావాలి, ఏం కథ, గదే రంది బిడ్డ నాది.
అంటే నువ్వు నన్ను చదివిపోయావానే?
చదివిపిత్త బిడ్డ, ఎందుకు చదివాను? మీ బాపు ఉన్నప్పుడు తాగి తాగి ఒక్క రూపాయి అన్న లేకుండా చేసిండు. అయ్యో నాకు బిడ్డ ఉన్నది ఆడపిల్ల, మరి ఖర్చుకుండాలి చదువుకుండాలని ఒక్క రూపాయి కూడా వెనకేయకపాయే. ఇప్పుడు నీ చదువుకు ఎవరన్నా సాయం చేస్తారన్నా మన చుట్టాలలో మనకు సాయం చేసేంత గొప్పోళ్ళు ఎవ్వరు లేరే, ఉన్నోళ్ళు కూడా ఎవరు లేరు. మరి ఏం చేద్దామని ఆలోచిస్తానా. ఆ మా చిన్నబాబు కొడుకు ఒకడు ఉన్నాడే, వాడు కూడా పట్నంలోనే ఉంటాడు. వాని దగ్గర మస్తు రూపాయలు ఉన్నాయి, బాగా సంపాదించిండు. వాడు ఒక్కడే సాయం చేస్తాడన్న నమ్మకం నాకుందే, వాడిని పోయి అడుగుదామా?
ఎవడు?
అలా పెళ్ళని చంపేసిన చూడు, ఆయననా?
అవునే వాడే. వానికి ఏం బాధలు ఉన్నాయో ఏం కాదో, వాని భార్యను వాడు చంపుకున్నాడు. వానికి ఎన్ని బాధలు ఉన్నాయో ఏమో, మనకెందుకే అవన్నీ. మనకు సాయం చేస్తాడో లేదో ఒక మాట అయితే అడగొద్దామా బిడ్డ.
ఇత్తడంటావానే అమ్మా?
నాకైతే నమ్మకం ఉంది వాడు ఇస్తాడని. ఎట్లయితే అట్లే, ఇంకో నిర్ణయం అయితే లేదే. ఇక మనం బుక్కెడంత బువ్వ తిని పోయి ఇంటి దాకా పోయి అడగొద్దాం.
సరే అమ్మా.
సరేరా మరి.
నీ అవ్వ నాకేమో మూడొచ్చి పడేస్తుంది. నేను గుద్దే గుద్దుడు నా పిల్లలు చచ్చిపోయా. మళ్ళీ వచ్చిన వాళ్ళు అత్తనే లేరు. నేను నా గుద్దుడు సరే ఫోన్ చేస్తా ఈ పూరికి, ఏదన్నా వస్తుందో. హలో, ఏడున్నావే? వస్తావా నా రూమ్కు? 10,000 ఇస్తా. తల్లి ఇంకెవరున్నారు దీనికి ఎత్తా. హలో, ఏడున్నావు? నా రూమ్కి వస్తావా? 15,000 ఇస్తా ఒక్కసారికి. అయ్యో అయ్యో, అందరు ఫోన్ పెట్టి పారేస్తారు. నాకే మూడొచ్చి పడేస్తుంది, ఎవ్వతైనా అత్తలేదు. ఒక్కసారి గుద్దితే చి వర్షం అయితే నాకు అసలు. ఒక్కసారి వచ్చింది మళ్ళీ అత్తనే లేదు నాతో. ఏం చేద్దాం ఇక? బాత్రూమ్ దిక్కుపో. పైసలు 15,000 ఇస్తాను కూడా వాళ్ళ తెలుస్తలేదు దీని తల్లి. బాత్రూంలో పోయి పని చేసుకుని అవుతుంది ఏమిరా?
తమ్ముడు, తమ్ముడు
ఎవరు?
బాగున్నావారా తమ్ముడు?
బాగున్నా అక్క, నువ్వు రండి రండి, కూర్చో కూర్చో అక్క కూర్చో.
ఆ బాగున్నా.
ఏమా అక్క, మొత్తం ఫోన్ లేదు ఏం లేదు, బొత్తుల కంటకే కనిపిస్తలేరు కదా, ఇట్లా సడన్గా వచ్చిన అక్క మరి?
ఏం లేదు తమ్మి, ఇక బావ చచ్చిపోయిండు.
ఏంది బావ చచ్చిపోయిండా? అది నాతో నువ్వులు కూడా అనకపోతే నువ్వు కూడా చెప్పకపోతే కదా అక్క.
అవునరా, బావ తాగి తాగి చచ్చిపోయిండు.
అయ్యో
ఇక చిన్నబాబు కూడా లేకపాయే. చిన్నబాబు చచ్చిపోయిన కాంచి మన మధ్యన ఫోన్ లేదా ఏం లేదా, నువ్వు పట్నం వచ్చి బతకబడితివి. ఇక నీకు నాకు ఫోన్ సంబంధం లేకుండా ఏ సంబంధం లేకుండా అటోగలం ఇటోగలం అయిపోయినాం కాదురా.
అయ్యా నాకు తెలియనే తెలియదు అక్క, ఎవరు చెప్పనే లేదు నాకు ఇక ఈ విషయాలు.
ఇక అవునారా? ఇగో ఇప్పుడు నువ్వే గుర్తుకొచ్చి నీ దగ్గరికి ఓ సాయం కోసం వచ్చిండ్రా. ఏం లేదు, ఇది నీ మేనగోడలు, నీకు తెలుసు కదా ఇక చిన్నప్పటి నుంచి. ఇది పరీక్షలు పాస్ అయిందిరా. దానికి పై చదువుల కోసం పట్నం రావాలి. ఆ పై చదువులు చదివిస్తాను కూడా నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదురా. మన చుట్టాల పక్కాల మనకు సాయం చేసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. ఇక నువ్వే గుర్తుకొచ్చినావు తమ్మి, నిన్నే సాయం అడుగుదామని ఇక్కడ దాకా వచ్చిన.
పింద పండైంది, ఎట్లా చేసినా దీన్ని అనుభవించాలి. దీనికోసం ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతా, ఇక్కడ నుండి చదివిపిస్తా దీన్ని. అక్క పైసలు ఇచ్చుడే కాదే, నువ్వు రోజు అప్ అండ్ డౌన్ చేద్దామన్నా అడ్డగోలు పైసలు అవుతాయి. పోనీ దీన్ని హాస్టల్ ఉంచుదామన్నా ఇంకా పైసలు అవుతాయి. లంకంత కొంపున్నది, నాకు కూడా ఎట్లా పెళ్ళాం లేకనే పోయా, నీకు బావ లేకనే పోయా, మీరిద్దరేనే ఇక్కడనే ఉండుర్రి. ఇంత పెద్ద కొంపలు నేను ఒక్కడిని ఏం చేస్తాను? ఆ రూమ్లో నేను ఉంటా, ఈ రూమ్లో మీరు ఉండుర్రి, అందరం కలిసిమెలిసి ఉందాం. దానిలో ఏముంది అక్క, నువ్వు అడగాల అని నన్ను?
ఏ లేదురా తమ్మి, మేము ఇక్కడ ఉంటే నీకేమన్నా ఇబ్బంది అవుతుంది, ఇక్కడ ఉండు వద్దురా.
అరే నీకైనా పెసనా అక్క, ఇంత పెద్ద కొంపలు నేను ఒక్కడిని ఏం చేస్తానే, నేనే ఉండమంటాను కదనే, నాకేమి ఇబ్బంది? అదే నీ తోడబుట్టిన తమ్ముడైతే ఉండకపోదు అని.
అయ్యో అంత మాట ఎందుకంటానవురా,
మరి నన్ను కాదనుకుంటున్నావు కాదే నువ్వు అట్లా.
నువ్వు నా సొంత తమ్ముని లెక్కనే నేను సాయం అడగడానికి ఇంత దూరం వచ్చిన. సరేరా, నువ్వు ఇంతగానం చెప్తానవు కాబట్టి ఇక్కడే ఉంటాం. ఇంకో ముచ్చట్రా, ఇట్లా ఉత్త కూర్చొని నేను ఉండలేను, నాకు కూడా ఏదన్నా ఒక పని చూపి, ఏ పని అయినా చేస్తారా?
సరే అక్క చూపిస్తా, కానీ ఫస్ట్ మీకు బట్టలు లేవు, ఫస్ట్ ఆ బట్టలు కొనుక్కొచ్చుకో, 2-3 రోజులు మంచిగా ఉండి తర్వాత నువ్వు ఏదైనా పని మాట్లాడతావు, నాకు తెలిసిన 4 ఇళ్ళలో మాట్లాడతా, నువ్వు పని చేసుకో, అది చదువుకుంటుంది.
మాట్లాడరా. సరే తమ్మి,
ఇక ఫస్ట్ అయితే బట్టలు పోయిరా పోరి, తీసుకో.
సరేరా మరి.
సరే అక్క.
మౌనిక,
ఆ, ఏందమ్మా?
నేను పని పోయేత్తనే, సరేనా?
సరే అమ్మా.
జాగ్రత్త బిడ్డ.
సరే, నువ్వు కూడా జాగ్రత్త అమ్మా.
సరేరా.
ఇది ట్రెడ్మిల్ ఉన్నట్టుంది కదా, మా మామ దీని మీద ఎక్కి రోజు నడతాడు కావచ్చు.
కోడలు ఏంటి భయపడ్డావా? ఏం చూస్తున్నావు?
ఇది చూస్తానా మామయ్య, ఎప్పుడు ఫోన్లో చూసుడే, రియల్గా ఎప్పుడు చూడలే.
అవునా, నేను రోజు దీని మీద వాకింగ్ చేస్తా ఉంటా, బాడీ ఫిట్నెస్ ఉంటుంది.
అవునా మామయ్య?
నువ్వు చేస్తావా?
ఆహా చెయ్య మామయ్య.
ఏం కాదు చెయ్యు, నేను నేర్పిస్తా కదా, ఏం భయపడకు.
అద్దు మామయ్య.
ఎక్కువ ఎక్కువ. అదే ఇప్పుడు చూడు,
ఇది ఎట్లా స్టార్ట్ అవుతుంది మామయ్య?
ఇగో ఈ బటన్ నేను చెప్తాను కదా, స్టార్ట్ అవుతుంది.
అవునా? ఆగు, స్టార్ట్ అయింది మామయ్య.
మరి రన్ చెయ్యి. అలా అలా భయపడకు, ఓకేనా? అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండు.
మామయ్య ఇదేంటిది?
అది టైమింగ్, మనం ఇప్పుడు ఎంతసేపు నడుస్తున్నాం అనేది,
గిది ఊరికేది?
అది స్పీడ్, ఎంత స్పీడ్ పెట్టుకున్నాం మనం అనేది,
ఈ నెంబర్లు,
అది నెంబర్, మనం క్యాలరీస్ ఎన్ని కిలోలు తగ్గినాం అనేది.
గీ వైర్ ఎందుకు మామయ్య?
అది పాటలు పెట్టుకున్నాం.
మామయ్య
ఇది నేను కూడా తిరుగుతున్నా కదరా, స్లిప్ అయింది అంతే. ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
మంచిగుంది మామయ్య, నాకు ఇట్లనే నడపబుద్ధి అవుతుంది.
రోజు చేసుకో, ఎటు పోతుంది, ఇక్కడే ఉంటది కదా, నువ్వు ఇక్కడే ఉన్నదానివి కదా.
నాకు మంచిగా నడపబుద్ధి అవుతుంది మామయ్య.
ఆహా, స్లిప్ అవుతుందని పట్టుకున్నా.
మామయ్య
నువ్వు స్లిప్ ఫస్ట్ కదా, నీకు అలవాటు లేదు కదా.
అవును మామయ్య, మంచిగుంది. గివేంటి మామయ్య? Red, green, black, plus, minus ఉంది.
అది మనకు స్పీడ్ పెంచుకోవడానికి, స్పీడ్ తగ్గించుకోవడానికి,
అవునా? మంచి
పాస్ బటన్ నొక్కుకోవడానికి.
మామయ్య.
ఏమైందిరా?
ఈ ఆడికి జాలు, మళ్ళీ రేపు ఎత్తా.
సరే ఇగో ఇది స్టాప్, ఇలా వస్తే స్టాప్ అవుతుంది.
ఆగు, నిజంగానే మామయ్య సడన్ గా ఆగిపోయింది. మళ్ళీ సేమ్ అటో కాలు ఇటో కాలు వేసుడా?
అది అవసరం లేదు, నువ్వు దిగేటప్పుడు ఇలా నెమ్మదిగా దిగేసి ఇలా వెనకకి వచ్చి మళ్ళీ దిగి అట్లా అట్లా, ఓకేనా? మళ్ళీ రేపు మార్నింగ్.
సరే మామయ్య.
అబ్బా కోడలా, ఏమున్నవే నువ్వు, అట్టగట్ట. మా అక్క నిన్ను మంచిగా పెంచింది.
ఏం చేస్తున్నావు మామయ్య?
పీసీలా పని చేసుకుంటున్నా.
అవునా మామయ్య, నేను కూడా ఒకసారి కంప్యూటర్ ముందు కూర్చోవాలా, నేను ఎప్పుడు కూడా చూడలేదు.
సరేదా, దీనిలో ఏముంది, దానిలో ఏముంది?
సరే మామయ్య.
ఇంకో ఇలా ఫైల్స్ డిస్టర్బెన్స్ అయితే ఈ సిస్టమ్ మీద ఓకేనా? ఇంకో ఇది మౌస్, ఇదేమో కీబోర్డు. ఇంకా మన ఇద్దరం ఒక గేమ్ ఆడదాం. అది చూడు, వచ్చింది చూసావా?
అవును మామయ్య.
ఇది ఇట్లా ఇలా కట్టు, ఇలా స్పేస్ వత్తు, రన్, ఎంటర్ ఎంటర్ కొట్టు, ఎంటర్ కొట్టు. ఇది అది
ఆగో.
అరే అద్భుతం. అలాగే డిలీట్ వత్తు ఇది. మళ్ళీ మౌస్ పట్టు, మౌస్ పట్టు, మౌస్ పట్టుకొని ఇలా అలాగే అది పరిగెత్తుతుంది చూడు.
అవును మామయ్య,
అదే ఎంటర్ బటన్, స్పేస్ బార్ వత్తు, చూసినా స్పేస్ బార్ వత్తు ఇలా. అది చాలా బాగా ఆడుతున్నావు.
మంచిగా ఉంది మామయ్య ఆట. మామయ్య.
చేసి స్లిప్ అయింది. అరే స్పేస్ వత్తు, స్పేస్ వత్తు, కమన్ కమన్ కమన్. అరే ఆడమ్మా. చాలు, నాకు కొంచెం వర్క్ ఉంది, నువ్వు వెళ్ళి చదువుకో, ఓకేనా?
సరే మామయ్య.
ఏం చేస్తున్నావురా?
చదువుకుంటున్నా మామయ్య.
చదువుకుంటున్నావా? అమ్మ రాలే ఇంకా?
రాలేదు మామయ్య, ఇంకా 2 పాయింట్లు ఉన్నాయట పని చేసేటివి, అవి చేసేస్తా అన్నది.
అవునా?
ఏంటిది మామయ్య?
ఏం లేదురా, చదువు చదువు.
మామయ్య
అయ్యో ఏమా,
వద్దు మామయ్య,
నేనేం చేస్తలేను.
వద్దు మామయ్య. మామయ్య
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నేను వట్టి దగ్గర తీసుకున్నా, నీ మామయ్యనే కదా. చదువుకో, భయపడకు, ఓకేనా? చదువుకో, బుక్ తీసుకో. ఇది ఇంకా నా దారిలోకి రాలే, ఇంకా 4 రోజుల తర్వాత దీని సంగతి చూస్తా. అమ్మ పోయిందారా?
పోయింది మామయ్య అప్పుడే. మామయ్య మామయ్య వదలు. ఏంది మామయ్య ఇది?
ఏమైంది? నేను పైసలు ఇచ్చి చదివిస్తున్నా నిన్ను, దీనిలో ఏమైంది తప్పు?
మామయ్య నువ్వెంతో మంచోను అనుకున్నా, నువ్వు గిసొంటను అని అనుకోలేదు.
అయ్యో నేను మంచోన్నే, మంచోన్ని కాబట్టి నీకు చదివిపిస్తున్నా, లక్షలు లక్షలు పెట్టి చదివిస్తున్నా నీకు. నువ్వు నాతో అనుభవించు ఒక్కసారి, నీకు మంచి సంబంధం చూసి నీ లైఫే సెటిల్ చేసేస్తా.
వద్దు మామయ్య,
కాదనకు, చెప్పింది విను.
నాకు ఇసొంటివి నచ్చాయి మామయ్య.
ఏం కాదు, నేను చెప్పింది విను.
వద్దు మామయ్య ప్లీజ్,
ప్లీజ్ కాదనకు, అస్సలే కాదనకు ప్లీజ్.
ప్లీజ్ మామయ్య వదులు మామయ్య. మామయ్య
ఎందుకు అట్లా చేస్తాను? నన్ను ఒక్కసారి సుఖపెట్టు, తర్వాత నీకే తెలుస్తుంది.
నేను అసలు దానికి కాదు మామయ్య.
ఫస్ట్ ఫస్ట్ గట్లే అంటారు,
మామయ్య నీకు దండం పెడతా వద్దు
అవన్నీ కాదు. దీనిలో ఏముంది? ఎంతమంది చేసుకుంటలేరు ఇలా, ఇది తప్పే కాదు,
ప్లీజ్ మామయ్య.
ఇది ఒక అనుభవం అంతే.
వద్దు మామయ్య.
కాదనుకో.
ఈ విషయం మా అమ్మకి చెప్పుదామంటే మా అమ్మ బాధపడుతుంది, అది బాధపడితే నేను బాధపడతా. అయినా అది నా కోసం రోజు బాధపడుతూనే ఉంది. ఈ విషయం దానికి చెప్పి దాన్ని బాధ పెట్టేదానికన్నా ఈ బాధ నేనే అనుభవిస్తా. ఈ విషయం అమ్మకి చెప్పను.
Study study.
దీని అమ్మ, పొద్దున చేసింది ఇంత కూడా తనివి తీరలేదు నాకు. ఎంత చేసినా ఇంకా చేయాలనిపిస్తుంది. ఇంకా మంచి తాగున్నా ఈరోజు ఒక పట్టు పడతా.
మామయ్య,
ఏ కాదనకు, పొద్దున ఇచ్చింది సరిపోలే నాకు.
మామయ్య పొద్దున చేసిందే తప్పు, మళ్ళా మళ్ళీ నా తప్పు చేయలేను.
సెట్ చెప్పింది చేయి. పైసలు ఇచ్చి చదివిస్తున్నా, నాకు సుఖమి అని చెప్తున్నా. నీ లైఫే సెట్ చేస్తాను పొద్దున్నే చెప్పినా, మంచి పోరని చూసి చేస్తా అని చెప్పినా కదా, సుఖపెట్టి నన్ను.
వద్దు మామయ్య.
ఎట్లుందా అక్క కొత్త కాడ పని?
ఏ మంచిగానే ఉన్నదిరా, పనికాడ ఏ సమస్య లేదు, అందరు మంచోళ్ళేరా. కాస్త నాలుగు పైసలు కనబడతాయనేరా ఇక్కడికి వచ్చినాక.
మరి నేను చెప్తున్నావా అని పోతా పోతా అని అంటివి. ఆ?
నువ్వు ఉండేపటికి ఆ నాలుగు పైసలు కనబడతాయి. నువ్వు ఇల్లు కిరాయి లేకుండా నువ్వు ఇంత మంచిగా చూసుకుంటా అంటివి, అన్ని తీర్ల తిండికి మాకు లోటు లేకుండా. అదే మేము ఒక్కలం ఇద్దరం ఇక్కడ ఉండితే మా ఖర్చులకు దీని చదువులకు ఆ రూమ్ కిరాయిలు నాకేడ వెళ్తాయిరా.
మరి నేను కూడా ఇది అందుకే చెప్పిన, ఇంత పెద్ద కొంపలు నేను కూడా ఒక్కనే ఉన్నా. ఆ?
అవునరా, నువ్వైతే తోడబుట్టిన తమ్ముడు లెక్కన చూసుకుంటానవురా మమ్మల్ని.
మరి ఏ గంత పెద్ద మాటలు ఎందుకే అక్క నువ్వు? అయ్యో నాకు అక్క ఉంటే నేను చేయకపోదునానే పిసదానా.
నీ ధైర్యంతో ఈడు ఉంటానవురా ఇక మేమిద్దరం.
మరి ఇయ్య ఇంకెన్ని రోజుల నుండు అదే లేమున్నదే పిసదానా.
ఇక దీని చదువు అయిపోవాలి, చదువు మంచిగా చదువుకుంటే నాకు అంతే చాలురా.
చదువే అయిపోయి ఇక్కడ ఉండి పెళ్ళి ఏమున్నదే, నేను కాదంటున్నా అని నీకు అక్కడ భావన లేడని చెప్తే
ఇక వాడు తాగి తాగి అలా పొద్దుగాల చచ్చే, ఇంత కష్టం పడతా అంటేనే ఆయనే ఉంటే ఇంత కష్టం ఉంటున్నారా మాకు.
సచ్చే. అంతేగాని సరేనే.
సరేరా, నాకు కూడా నిద్ర వస్తుంది, మరి పడుకుందాం బాగా పోయి.
బిడ్డ పని పోయేత్త మరిగా.
సరే అమ్మా.
సరే తమ్ముడు.
సరే అక్క. ఏయ్, మీ అమ్మ పనికైంది, నడు.
వద్దు మామయ్య,
ఏ రోజు రోజు కొత్తనా నీకు? నడ. ఊకే అద్దు మామయ్య అద్దు మామయ్య, నడు.
ప్లీజ్ మామయ్య,
ఏ పిచ్చి లేపకు నాకు, ఇస్తా ఎత్తాను నాకు, నేను చూస్తా ఉండే నాకు.
ఈ చేసుడు తప్పు మామయ్య.
తప్పు లేదు తప్పు లేదు, నడు.
ఒరేయ్, ఏం మనిషివే నువ్వు? చదువు చదువు అన్నావు, ఇదేనా నీ చదువు? వెధవా, ఎంతో మంచిని వాడిని నమ్మినా కదరా, ఎన్ని మాయ మాటలు చెప్పినారా? తూ నీ బతుకు జేడా, నీదో బతుకారా? అక్క నేను సాయం చేస్తా అని ఎన్ని నీతులు చెప్పినవరా. మా మంచి కోరేవాడివి అనుకున్నా గాని మా కీడు కోరుకునేవాడివని నాకు ఇప్పుడు అర్థమైందిరా. ఏ మనిషివే నువ్వు? ఛీ, నువ్వు మనిషివి, నీదో బతకానే. ఏం తక్కువ చేసిందే నేను? నీ చదువుల కోసం అని నేను ఇంత దూరం వచ్చి పాసి పనులు చేసి బతుకుతానా కాదే ముద నష్టపుదానా. నీకు ఇట్లా పాడు పనులు ఎట్లా చేయబుద్ధి అయిందే? నీకెక్కడి నుండి వచ్చినాయి ఈ బుద్ధులు? నీ బతుకు జేడా, నీ కోసం నేను అర్వ కష్టపడతానా, నీ చదువు కోసం ఇంత దూరం వచ్చిన ఈ వెధవని నమ్మి ఇక్కడ బతుకుతాను. మన బతుకులేంది, మన పరిస్థితి ఏందని అర్థం కాదానే నీకు?
అమ్మా, నేను ఇది కావాలని చేయలేదమ్మా, మామయ్యని నన్ను బలవంతంగా చేసిండు.
వాడు బలవంతం చేస్తే నాతో చెప్పాలి, నాకు చెప్పినవానే?
నీకు చెప్తా అంటే నువ్వేడ బాధపడతావని చెప్పబుద్ధి కాలేదమ్మా.
ఇప్పుడు మాత్రం బాధపడతలేనానే నువ్వు చేసిన దిక్కుమాల పనికి? ఇప్పుడు మాత్రం కుమిలి కుమిలి సత్తలేనానే? ఈ ఎదవ జయంగా ఈ ఎదవ నీ జీవితాన్ని నాశనం చేసాడు కాదనే.
అవునే అక్క, అంతగానో టెన్షన్ ఎందుకు పడతాను నువ్వే? దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తేనే కోటీశ్వరునిచ్చి నువ్వు రంది వాడకే అలా.
ఏంది ఏమన్నావురా? మళ్ళా చెప్పు నాకు.
కోటీశ్వరునిచ్చి పెళ్లి చేస్తేనే వానికి దానికి.
తూ ఎదవ, ఇప్పటికైనా అక్కని లగ్గం చేసుకుంటే నీ బిడ్డను అని అంటావేమో అని చూస్తానురా. కోటీశ్వరాన్ని చూసి ఎత్తవారా? నా బిడ్డ జీవితంతోనే ఆడుకునే హక్కు నీకెక్కడిదిరా ఎదవా? ఇంకా నువ్వు వేరే సంబంధం చూస్తా అక్క అంటనా? నీ బతుకు జడ, నీదో బతుకారా? ఎంత నమ్మిండ్రా నిన్ను? నా తోడబుట్టిన తమ్ముని అని అన్న కాదురా, ఎట్లా మర్చినవురా విశ్వాసం లేని కుక్క?
ఏ పోవే, అవసరమైతే మీరు ఇద్దరు ఇక్కడ నుండే చిల్లర వారెత్త మీకు.
ఏం గుర్తారా నువ్వు? ఏ మనిషిరా నువ్వు? వావి వరుసలు లేని కుక్క. నీతో మాట్లాడి వేస్టురా. ఏయ్ నడు ఇక్కడ నుంచి.
ఆపదలో ఉండి మన వాళ్ళే కదా సాయం చేస్తారని సాయం కోసం పోతే మన అవసరాన్ని వాళ్ళు ఆసరాగా చేసుకునే వాళ్ళు ఈ కాలంలో ఎంతో మంది ఉన్నారు. మన వాళ్ళే కదా అని గుడ్డిగా నమ్మకుండా మన జాగ్రత్తలో మనం ఉండడం ఎంతైనా మంచిది. ఈ వీడియో అందరిని ఉద్దేశించింది కాదు, కేవలం కొంతమందిని మాత్రమే.